యువ శాసనసభ్యునిగా ఈ బడ్జెట్ లో యువతకి దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఏవైతే జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఇస్తా అని చెప్పిర్రో ఆ జాబ్ క్యాలెండర్ ఇస్తారేమో అని ఒక ఆశతోని ఇవాళ నేను చూసిన. కానీ ఇవాళ జాబ్ యువత గురించి ఒక్కటి కూడా ప్రస్తావించలే, ఒక్క ఉద్యోగం గురించి ప్రస్తావించలే. ఇవాళ దాదాపు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా భారతదేశ చరిత్రలోనే ఇవాళ ఏ ప్రభుత్వం ఇయ్యనని ఉద్యోగాలు ఇవాళ కేసీఆర్ గారు ఉన్ననాడు 2,32,000 ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చి 1,62,000 ఉద్యోగాలని కేసీఆర్ గారు నింపి ఇంకా 50,000 ఉద్యోగాలని పూర్తిగా ఎగ్జామ్లు అన్ని కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఆ పత్రాలు వంచి వీళ్ళు ఇచ్చిన తర్వాత ఇవాళ మంది బిడ్డలకు మందికి పుట్టిన తర్వాత ఈ బిడ్డలు మా వాళ్ళు అని చెప్పుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.